Hello, hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి కరెంట్ అఫైర్స్లో భాగంగా 30 ఏప్రిల్ 2024 సంబంధించి ప్రధానమైన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి బాలిక గర్భ విచ్ఛిత్తిపై సుప్రీం ఆదేశాలు వెనక్కి. ఓకేనా? అత్యాచారానికి గురైన 14 ఏళ్ల బాలిక 30 వారాల గర్భాన్ని వైద్యపరంగా విచ్ఛిత్తి చేసేందుకు అనుమతిస్తూ ఈ నెల 22న జారీ చేసిన ఆదేశాలను సుప్రీంకోర్టు వెనక్కి తీసుకుంది. ఓకే, గర్భ విచ్ఛిత్తి తదనంతరం పరిణామాల దృష్ట్యా తమ కుమార్తె ఆరోగ్య పరిస్థితిపై ఆందోళనగా ఉందని బాలిక తల్లిదండ్రులు తెలిపారు. బాలిక సంక్షేమమే పరమావధిగా పేర్కొన్న సిజేఐ ఇది వరకటి ఆదేశాలను వెనక్కి తీసుకున్నట్లు తెలిపారు. సో యాక్చువల్గా ఏం జరిగిందంటే మనకు మీకు ఆల్రెడీ మన కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా చెప్పడం జరిగింది. సో 14 ఏళ్ల బాలిక 30 వారాల గర్భ విచ్ఛిత్తిని వైద్యపరంగా విచ్ఛిత్తి చేసేందుకు సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చిందనమాట. సో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుందనమాట. సో ఎందుకు అంటే గర్భ విచ్ఛిత్తి తదనంతరం ఆ బాలిక యొక్క పరిస్థితి విషమంగా ఉందని తమ తల్లిదండ్రులు పేర్కొనడం ద్వారా బాలిక యొక్క క్షేమమే, అంటే బాలిక యొక్క ఆరోగ్యమే ముఖ్యం అన్నట్లుగా చూసి సుప్రీంకోర్టు అనేది ఆ ఆదేశాలను వెనక్కి తీసుకుంది. ఓకే, ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఏడిబి వార్షిక నివేదిక 2023. సో ఇక్కడ ఏడిబి అంటే ఏంటంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. ఓకేనా? ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ యొక్క వార్షిక నివేదిక 2023 అనేది మనకు వెల్లడైందనమాట. సో దీంట్లో భాగంగా ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే $23.6 billion of our team own resource committed in loans, grants, equity investment, guarantees and technical assistant. ఇక్కడ ఏం లేదండి, ఈ బ్యాంకుకి సంబంధించి ఎంత అమౌంట్ దేనికి కేటాయించారు అనేది ఇక్కడ వార్షిక నివేదికలో భాగంగా తెలపడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇక్కడ టోటల్గా మనకి 23.6 బిలియన్ సంబంధించినటువంటి అమౌంట్ ఆ టీం యొక్క కమిటెడ్ ఇన్ లోన్స్కి, అలాగే grants, equity investment, guarantees and technical అసిస్టెన్స్కి అయితే యూస్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ $9.8 బిలియన్ అమౌంట్ వచ్చేసి ఇక్కడ మనకు Climate finance our highest ever annual amount stepping up as the region's climate bank. ఓకేనా? క్లైమేట్ ఫైనాన్స్ సంబంధించినటువంటి దానికి ఈ అమౌంట్ అయితే యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ $16.4 billions వచ్చేసి continuing mobilised through strong partnerships. ఓకేనా? దీంట్లో భాగంగా ఇంత అమౌంట్ అయితే కనుక వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇది ఏడిబికి సంబంధించినటువంటి వార్షిక నివేదిక. ఏడిబి అంటే Asian Development Bank. Next one, కోవిషీల్డ్తో side effects నిజమే. కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ నిజమే అని అంగీకరించినటువంటి ఆస్ట్రాజెనికా. ఓకేనా? సో ఏదైతే కోవిషీల్డ్ని అభివృద్ధి చేసినటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆస్ట్రాజెనికా, ఆ ఆస్ట్రాజెనికా అనేది కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ నిజమే అనేటువంటిది చెప్పడం జరిగింది. కోవిషీల్డ్ కోవిడ్ టీకాతో దుష్ప్రభావాలు తలెత్తడం నిజమేనని టీకా తయారీ సంస్థ ఆస్ట్రాజెనికా. ఓకేనా? ఇక్కడ కోవిషీల్డ్ టీకా తయారీ సంస్థ ఏదంటే ఆస్ట్రాజెనికా అండి. కోవిషీల్డ్ టీకాతో దుష్ప్రభావాలు తలెత్తడం నిజమేనని టీకా తయారీ సంస్థ ఆస్ట్రాజెనికా తొలిసారి కోర్టులో అంగీకరించింది. ఓకేనా? సో అత్యంత అరుదైన కేసుల్లో టీటీఎస్ సిండ్రోమ్ తలెత్తడం పేర్కొంది. ఇక్కడ టీటీఎస్ అంటే ఏంటంటే రక్తం గడ్డకట్టడం, అలాగే ప్లేట్లెట్ కౌంట్ తగ్గడం అనేటువంటిది ఇక్కడ మనకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తున్నాయన్నమాట. ఈ టీకాను భారత్లో Serum Institute of India Covishield పేరుతో ఉత్పత్తి చేస్తుంది. ఓకేనా? సో టోటల్గా ఏంటంటే కోవిడ్ టీకా అనేటువంటి కోవిషీల్డ్ తీసుకున్న వారిలో సైడ్ ఎఫెక్ట్స్ నిజమేనని ఆ తయారీ సంస్థ ఆస్ట్రాజెనికా అయితే పేర్కొందనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనకి ఒక బటర్ఫ్లై అయితే కనుక మనకు వార్తలు నిలిచిందనమాట. దాని యొక్క సైంటిఫిక్ నేమ్ అయితే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దాని యొక్క సైంటిఫిక్ నేమ్ వచ్చేసి నెప్టిస్ పిలైరా. ఓకేనా? నెప్టిస్ పిలైరా అనేటువంటిది ఏంటి అంటే రేర్ బటర్ఫ్లై అండి. సో బటర్ఫ్లై చెందినటువంటి రకం ఇది. A rare butterfly species named Neptis pileira has been recently discovered for the first time in India in Tail Valley Wildlife Sanctuary. ఓకేనా? దాని యొక్క పేరు, దాని యొక్క సైంటిఫిక్ నేము, ఎక్కడ మనకు కనబడింది అంటే ఎక్కడ డిస్కవర్ చేయబడింది అంటే అంశాన్ని గుర్తుపెట్టడం సరిపోతుంది అనమాట. Tail valley wild life sanctuary చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? Neptis pileira. Next one, IIT Kanpur అలాగే ఎరిక్సన్ మధ్య ఒక ఒప్పందం అయితే కుదిరింది. సో ఇక్కడ ఐఐటికి సంబంధించి మనకు ప్రతిసారి ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక వార్త అయితే కనుక మనకు చూస్తున్నాం అనమాట. ఐఐటీస్ మీద స్పెషల్ ఫోకస్ అయితే చేయండి. ఐఐటి కాన్పూర్ అనేది మన సెల్ తయారీ సంస్థ, మొబైల్ ఫోన్స్ ఉంటాయి కదా, సో మొబైల్ ఫోన్స్ తయారీ సంస్థ అయినటువంటి ఎరిక్సన్ మధ్య ఒక ఒప్పందం కుదిరిందనమాట. సో దేన్ని ఉద్దేశించి ఒప్పందం కుదిరింది అంటే to boost mobile fintech innovation. ఓకేనా? To boost mobile fintech innovation సంబంధించి ఐఐటి కాన్పూర్ అండ్ ఎరిక్సన్ మధ్య ఒక ఒప్పందం అయితే కుదిరింది. జస్ట్ ఆ వేటికి మధ్య జరిగింది, దాని యొక్క ఉద్దేశం ఏంటి, సరిపోతుంది. Okay, next one, Energy for Ever ఐఆర్ఈడిఏనకు నవరత్న హోదాను మంజూరు చేసింది భారత ప్రభుత్వం. సో ఇక్కడ ఏం లేదండి, ఐఆర్ఈడిఏకి నవరత్న హోదాను మంజూరు చేసిందండి భారత ప్రభుత్వం. ఇక్కడ ఐఆర్ఈడిఏ అంటే ఏంటంటే ఆ ఇండియన్ రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ ఏజెన్సీకి ఇటీవల కాలంలో నవరత్న హోదాను భారత ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. నెక్స్ట్ వన్, ఐవిఎంఏ అధ్యక్షుడిగా డాక్టర్ కృష్ణ ఎల్లా. ఇక్కడ Bharat Biotech International executive chairman అయినటువంటి డాక్టర్ కృష్ణ ఎల్లా గారికి ఇండియన్ వ్యాక్సిన్ మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈయన ఈ బాధ్యతలను 2 ఏళ్ల పాటు నిర్వహిస్తారు. ఇక్కడ ఏం లేదండి, IVMA, so Indian vaccine manufacturing అసోసియేషన్కి అధ్యక్షుడిగా డాక్టర్ కృష్ణ ఎల్లా గారు ఎన్నికవడం జరిగింది. ఓకేనా? మనకు వార్తలు నిలిచిన వ్యక్తులు కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానిలో భాగంగా దీన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ప్రపంచ చెస్ చాంప్ దివిత్ రెడ్డి. తెలంగాణ యువ చెస్ ప్లేయర్ అదుల్లా దివిత్ రెడ్డి సంచలనం సృష్టించారు. ఆల్బేనియా వేదికగా జరుగుతున్న ప్రపంచ cadet rapid chess championship under 8 open విభాగంలో దివిత్ రెడ్డి విజేతగా నిలిచాడు. మొత్తం 11 రౌండ్ల తర్వాత 10 పాయింట్స్తో అగ్రస్థానాన్ని దక్కించుకున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరోవైపు అండర్ 12 బాలికల విభాగంలో శ్రావణిక ఛాంపియన్గా నిలిచి ఆకట్టుకుంది. ఓకే, సో అండర్ 8 ఓపెన్ విభాగంలో దివిత్ రెడ్డి, అండర్ 12 బాలికల విభాగంలో శ్రావణిక ఛాంపియన్గా నిలిచారు. ఓకేనా? ఈ పేర్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్, ఒక బుక్ అయితే మనకు ఈరోజు వార్తల్లో నిలిచిందనమాట. దాని యొక్క బుక్ నేము, దాని యొక్క ఆథర్, ఆ రెండు సరిపోతాయి అనమాట. ఇక్కడ బుక్ నేమ్ వచ్చేసి The Winner's Mindset. The Winner's Mindset అనేటువంటి బుక్ని ఎవరు రచించారయ్యా అంటే షాన్ వాట్సన్, షానే వాట్సన్. ఓకేనా? The winners mind set బుక్ని ఎవరు రచించారు? షానే వాట్సన్ రచించడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇది మనకు ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రధాన కరెంట్ అఫైర్స్ అండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో కరెంట్ అఫైర్స్తో పాటు ఇండియన్ పాలిటీ క్లాసులు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ ఇండియన్ పాలిటీ క్లాస్ దాదాపుగా మనకి ఎస్ఐ, కానిస్టేబుల్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, అలాగే ఏపీపీఎస్సి గ్రూప్ 2 వరకు కూడా నేను ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా వాటిని యూస్ చేసుకోండి. అలాగే మీరు నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకొని చదివినట్లయితే కనుక మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. మనం ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పోటీ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా ఆ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching.